హాయ్ అండి, మీరు మనీ సేవ్ చేసుకోవాలంటే ఇలాంటి tips అయితే ట్రై చేయండి. ఏంటంటారా, మనకి గిన్నెలు తోముకునే liquid, ఇల్లు తుడుచుకునే liquid అని, బట్టలకు వేసుకునే liquid అని, షింకులు అలాంటివి clean చేసుకునే liquid, ఇలాంటివి రకరకాలు కొంటూ ఉంటాం కదా. వాటన్నిటికీ ఆల్మోస్ట్ ఎంత అవుతుందంటే ఒక 500 అన్న అవుతుంది కదా. మనం ఈజీగా ఇంట్లోనే 5 రూపాయలతోటి liquid అయితే తయారు చేసుకోవచ్చు. ఇంకా దానికంటే పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇంకా దాంట్లో అయితే కెమికల్స్ ఏమైనా మిక్స్ అయ్యాయి, ఫుడ్లో కలుస్తాయి అనే డౌట్ కూడా ఉంటుంది. ఇదైతే అసలు ఇంకా కెమికల్స్ ఏమి యూజ్ చేయకుండా రెడీ చేసుకోవచ్చు. ఇత్తడి ragi సామాన్లు clean చేసుకునేదానికి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. నేను రెడీ చేసుకొని ఒక బాటిల్కి అయితే పోసి పెట్టుకున్నాను. గిన్నెలో ఇంకొద్దిగా మిగిలింది కదా, ఇత్తడి ragi సామాన్లు ఒకసారి clean చేసి చూపిస్తాను చూడండి. నేనేం ప్రెస్ చేయకుండానే ఊరికే అట్లా కడిగేసి చూపిస్తున్నాను. ఇది అన్ని రకాల సామాన్లు clean చేసుకునేదానికి, మనం ఇల్లు తుడుచుకునేదానికి, ఈ స్టవ్ దగ్గర గ్యాస్ పొయ్యి బండ, షింకు ఇలాంటివి clean చేసుకుంటాం కదా, దానికి అన్నిటికీ బాగా పనికొస్తుందండి ఈ liquid అయితే. ఒక్కసారి రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకి ఒక నెల కానీ 2 నెలలు కానీ అస్సలు పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని కూడా లేదు, బయటే పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇత్తడి వస్తువు clean చేసి చూపించాను కదా, ragi వస్తువు కూడా clean చేశాను. దీంట్లో ఊరికే గెంటె పెట్టాను నేను, అంతవరకు మార్క్ పడిపోయింది చూడండి. దాన్ని నేను గట్టిగా రుద్దను కూడా రుద్దలేదు, జస్ట్ దాంట్లో ఉండే గెంటే దీంట్లో పెట్టాను. ఇది ragi గ్లాస్ అండి. ఊరికే అలా పూస్తేనే కలర్ అనేది మనకి దానిపైన ఉండే మురికంతా పోతుంది కదా. చాలా సింపుల్ అండి, 5 రూపాయలతో మనకి అయిపోతుంది. అంత కూడా పట్టదు, ఇంకా తక్కువే పడుతుంది. ఏం లేదండి, cuncudukaya ఉంటాయి కదా, మనం తలస్నానం చేయడానికి ఎట్లాగూ తెచ్చుకుంటాము. ఇంకా నిమ్మకాయలు వచ్చేసి rasam తీసేసిన తర్వాత ఆ పైనుండేవి పడేస్తూ ఉంటాము. వాటిని నీళ్ళలో వేసి నానబెట్టేసుకోండి. cuncudukaya, ఆ నిమ్మకాయ దబ్బలు ఉంటాయి కదా rasam తీసేసినవి, అవి కూడా నానబెట్టేసుకొని ఒక చొమ్మిడి నీళ్ళు పోసేసి చక్కగా పొయ్యి మీద పెట్టేసి మరగబెట్టేసుకోండి. బాగా కాగాలి ఇవి. బాగా మరగబెట్టేసుకొని చల్లారబెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని మనం మిక్సీలో వేసుకొని మెత్తగా చేసేసుకోవాలి. ఉడికిపోయినాయి కదా, ఇవి మెత్తగా ఉంటాయి. cuncudukayల్లో ఉండే గింజలు అయితే తీసేసుకోండి, లేదంటే మిక్సీ బ్లేడ్లు అనేవి పాడైపోతాయి. ఇలా గింజలు తీసేసి మిక్సీ కప్లో వేసేసుకోండి. cuncudukaya ఇంకా నిమ్మబద్దలు ఉన్నాయి కదా, అవి కూడా ఉడికిన తర్వాత మెత్తగా అయిపోతాయండి. ఈజీగా మనకి మిక్సీలో పడతాయి. కావాలంటే కొద్దిగా నీళ్లు ఉన్నాయి కదా పక్కన, అవి కూడా వేసుకొని ఇలా మిక్సీలో మెత్తగా నలిగిపోతాయండి, ఉడికినాయి కాబట్టి. ఏదైనా జల్లిబుట్ట ఉంటుంది కదా మన ఇంట్లో, దాని మీద ఒక క్లాత్ వేసేసుకొని వడకట్టేసుకోండి. అట్టే జల్లిబుట్టలో పోసేసామంటే మనకి సన్న సన్న నూకలాగా వస్తుంది, బాగుండదు. అందుకని ఒక క్లాత్ కూడా వేసుకొని పట్టుకున్నామంటే చాలా స్మూత్గా, అంటే ఒక పలుకు కూడా లేకుండా liquid అనేది మనకి చిక్కగా దిగుతుందండి కిందకి. దీంట్లో మనము ఇల్లు తుడుచుకునేటప్పుడు మంచి స్మెల్ రావాలి అనుకుంటే అచ్చం ఇల్లు తుడుచుకునే దానికైతే కంఫర్ట్ కూడా కలుపుకోవచ్చు, మంచి స్మెల్ వస్తుంది. కాకపోతే మనం అన్ని రకాలుగా యూజ్ చేసుకునే దానికి చేస్తున్నాం కాబట్టి నేను కంఫర్ట్ లాంటివి ఏమీ కలపటం లేదు.
అచ్చం ఇలా వాడితే మనకి etadi, ragi ఇలాంటి వాటికి మురికిపోదు కదా. ఇప్పుడు దీంట్లో ఏమేమి మిక్స్ చేస్తానో ఒకసారి చూడండి. ఇది మనకి అచ్చం ఇప్పుడు మనం వడకట్టుకున్నాం కదా అది. ఇప్పుడు ఇందులో ఒక్క స్పూన్ వరకు మామూలు సాల్ట్ ఉంటుంది కదా ఇంట్లో సాల్ట్, ఆ సాల్ట్ వేసుకోండి. ఒక 2 స్పూన్లు బేకింగ్ సోడా. ఇది బేకింగ్ సోడా వేసుకునేటప్పుడు కొంచెం పెద్ద గిన్నెలో పోసుకొని వేసుకోండి, లేదంటే పొంగినట్లు వస్తుంది. మనం నిమ్మకాయలు యూజ్ చేసాం కదా, దాంట్లో బేకింగ్ సోడా కలిసిందంటే కొద్దిగా పొంగినట్లు అనిపిస్తుందండి. మీరు రెడీ చేసుకునేటప్పుడు కొద్దిగా పెద్ద బౌల్లో కానీ చేసుకున్నారంటే కింద పోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది మనం స్టోర్ చేసుకోవాలి కాబట్టి పాడవకుండా ఉండేదానికి దీంట్లో అయితే వెనిగర్ కలుపుకోవాలి. ఒక కప్పు మైన వెనిగర్ అయితే పోసుకున్నామంటే మనకి ఇది ఎన్ని రోజులు పెట్టుకున్నాక పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బాటిల్లో పోసి పెట్టుకున్నామంటే మనకి ఎన్ని రోజులైనా ఉంటుందండి. ఇంకా మనం బయట విమ్ లిక్విడ్లని, రకరకాల లిక్విడ్లని, లైజాలని ఇలాంటివంటి కొంటూ ఉంటాం కదా క్లీనింగ్కి, మంచి స్మెల్ వచ్చేదానికి. ఇంకా ఏవి కొనాల్సిన పని లేదు. మనం etadi ragi సామాన్లు తోముకోవాలంటే పీతాంబరి ఇలాంటివి వాడుతూ ఉంటాం, అది కూడా అవసరం లేదండి. అన్నీ కూడా దీంతోటే చక్కగా clean అవుతాయి. ఈ లిక్విడ్తోనే నేను ఇన్ని స్టీల్ సామాన్లు కూడా clean చేసుకున్నానండి ఇంట్లో వాడుకునేవి. దీంతో పాటు పూజ సామాన్లు ఉంటాయి కదా, అవి కూడా clean చేసేసాను.